అస్సలాముఅలైకుం, హాయ్, హలో, నమస్తే. Let's cook with పర్వీన్కి స్వాగతం. మనం ఈరోజు చింత చిగురు పౌడర్ సంవత్సరం పాటు నిల్వ ఉండేలాగా ప్రిపేర్ చేసుకుందాము. పప్పుల్లో, మటన్, చికెన్ అన్ని కర్రీస్లోకి ఈ పౌడర్ పనిచేస్తుందండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, పురుగు పట్టకుండా. రండి, అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
హాఫ్ కప్పు పప్పుకి వన్ బై థర్డ్ కప్పు వరకు నేను ఇక్కడ ఈ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఈ పొడిని సంవత్సరం పాటు నిల్వ చేసి పెట్టుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి చింత చిగురు వేసుకొని మనం పప్పు కానీ కర్రీ కానీ వేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అదే రుచిలో ఉంటుందండి. పూర్వం అనేవాళ్ళు కదండి, చింత చచ్చినా పులుపు చావదు అనే సామెత దీనికి కరెక్ట్గా సెట్ అవుతుంది. సేమ్ అలానే ఉంటుందండి. మీరు ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే గట్టిగా ఒక లైక్ కొట్టేసేయండి. హైప్ అని వస్తుందండి కింద కామెంట్ సెక్షన్లో, హైప్ చేసేయండి నా వీడియోని, పాయింట్స్ ఇవ్వండి, నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సరిపడా ఉప్పు, సరిపడా కారం వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసాను, ఒక టీ స్పూన్ కారం వేసాను. ఒక విజిల్ వచ్చేంత వరకు ఉండనిద్దాము. క్యాప్ పెట్టేసి కుక్కర్లో ఇది ఒక విజిల్ వచ్చేసాక ఇలా ప్రిపేర్ అయింది. చూసారా ఎంత చక్కగా ఉందో, నోరు ఊరుతుంది కదా. ఇప్పుడు సీజన్ కానీ సీజన్లో కూడా చింత చిగురు మనం ఈజీగా పప్పు ప్రిపేర్ చేసుకొని లేదా కూరల్లో మటన్ కానీ చికెన్ కానీ అందులో వేసుకొని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. ఇదిగో ఇలాగా మనం చింత చిగురు తెచ్చుకున్నాక నీట్గా కడిగేసి ఒక బుట్టలో వేసి అందులో నుంచి నీళ్ళన్నీ పోయేదాకా ఒక గంట వరకు అలా పెట్టేసేయండి. అలా పెట్టాక చిగురునంతా ఇదిగో ఇలాగా కాస్త ఎండ, బాగా ఎండ ఉండొద్దండి, నీడలో వేసినా పర్వాలేదు. ఇదిగో ఇలాగా వేసేయండి. అక్కడక్కడ దూరంగా నీట్గా స్ప్రెడ్ చేసేయండి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటే ఇదిగో ఇలాగ ఎండిపోతుంది. చూసారు కదా, ఇలా ఎండడానికి మూడు రోజులు పడుతుందండి. మూడు నుంచి నాలుగు రోజులు పట్టవచ్చు మీ ఇంటి వాతావరణాన్ని బట్టి. ఇప్పుడు వీటిని ఒక న్యూస్ పేపర్లో తీసుకొని ఇదిగో ఇలా చేతితో నలవండి. ఆకునంతా నలిచేసేయండి. ఇలా ఎందుకు నలవడం అంటే ఎక్కడైనా ఇదిగో ఇలాగా పెద్దాకులు ఉండిపోతే అవి తీసేయండి. ఇలా నలిస్తే ఇందులో కాడలు వస్తాయి కదండి, చింత చిగురుకు కాడలు ఉంటాయి కదా, ఆ కాడలన్నీ తీసేయండి, సపరేట్ చేసేయండి. ఇలా సపరేట్ ఎందుకు చేయమంటున్నానంటే ఇవి ఉడకవండి. ఎండిపోయాక పప్పులల్లో కానీ కూరల్లో కానీ వేస్తే పంటి కింద గట్టిగా వస్తాయి, బాగుండదు. అందుకని ఇలా కాడలన్నీ సపరేట్ చేసేయండి. అదేవిధంగా మీకు అక్కడక్కడ పువ్వులు కనపడుతూ ఉంటాయి చిన్నగా, అంటే మొక్క ఇవి చిగురు వచ్చేటప్పుడు సైడ్ నుంచి అలా పువ్వులాగా వస్తుంది కదండి, అది ఉన్నా పర్లేదు, దాన్ని తీయద్దండి. ఇది సంవత్సరం పాటు ఎలా స్టోర్ చేసుకోవాలి, ఇది మనం మనకు సంవత్సరం పాటు స్టోర్ చేసుకొని జాగ్రత్త పెట్టుకోవాలంటే ఏం చెయ్యాలి అనేది ఇప్పుడు నేను చెప్తాను. ఇదిగో ఇది గ్లాస్ కంటైనర్. ఈ పౌడర్ అంతా మనం టీ పొడిలానే ప్రిపేర్ చేసుకోవాలండి. చూస్తే టీ పొడిలానే ఉండాలి, అలా ఉండాలి బరకగా. మరీ పౌడర్ లాగా పట్టేసుకోకండి, ఫ్రిడ్జ్లలో వే పెట్టుకోవాలంటే అది అతుక్కుపోతుంది. మీరు మిక్సీలో వేసుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా, ఆ కాడలు కూడా పనికొస్తాయి కదా అంటే ఆ కాడలల్లో అంత టేస్ట్ ఉండదండి, వగరుతనం ఎక్కువగా ఉంటుంది ఈ కాడలు. ఇవి సరిగా ఎండయి కూడా ఎండినా కానీ టేస్ట్ ఉండదండి. ఇదిగో చూడండి ఎంత చక్కగా ఎర్రగా ఉంది కదండి, గులాబ్ పువ్వు పౌడర్ లాగా చూడండి ఎంత బాగుందో. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోండి, సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. నేను చూపించిన ఈ చిట్కా రెసిపీ మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe, hit the bell icon. కొత్త వారైతే మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.